Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? జీవితం అన్నది హాయిగా సంతోషంగా గడిచిపోవాలి అంటే గనక మనం పొదుపు చేసుకునే మార్గం అనేది ఎలా ఉండాలి అన్నదైతే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా అయితే మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. పొదుపు అనగానే మనము ఏంటంటే కనుక రెండు ప్రాబ్లమ్స్ వల్ల పొదుపు చేయలేం. ఒక ఒకటి ఏంటంటే కనుక మనకి వచ్చే సంపాదన ఏదైతే ఉందో ఆ సంపాదన మనకి ఖర్చులకి, మనకి తిండికి, వాటికి సరిపోతుంది. ఇంకా ఇంకా పొదుపు చేయడానికి మన దగ్గర అమౌంట్ ఏమీ లేక పొదుపు చేయలేం. ఇంకొకటి విధంగా కనుక చూసుకున్నట్టయితే కనుక వీళ్ళకి ఏంటంటే కనుక కొద్దిగా డబ్బు కూడా ఎక్కువే వస్తుంది. వాళ్ళకి తినడానికి, ఉండడానికి అయిన తర్వాత కూడా మిగిలే మిగతా అమౌంట్ అనేది వాళ్ళ చేతిలో ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఐడియా లేక, ఎలా సేవింగ్స్ చేసుకోవాలి ఏంటి అనే ఫ్యూచర్ ప్లానింగ్ లేక అట్లాగా సేవింగ్స్ అనేవి చేసుకోరు. అయితే మనం ఏంటంటే కనుక మన దగ్గర డబ్బు లేకపోయినా మనకి ఖర్చులకి వాటికి సరిపోతున్నా సరే మనము పొదుపు అన్నది ఎంతైతే అంత, ఎంత పాసిబిలిటీ అయితే అంత కంపల్సరీ చేసుకోవాల్సిందే. అలాగే మనకి మనకి ఇప్పుడు వరకు మనకి పొదుపు గురించి ఐడియా లేక పొదుపు చేయలేకపోతున్నాం అనుకోండి, వాళ్ళు కూడా ఇక నుంచి పొదుపు అనేది స్టార్ట్ చేసుకోవాల్సిందే. అయితే మనం ఏంటంటే కనుక సేవింగ్స్ అన్నవి ప్లాన్ చేసుకునేది మనము ఇంట్లో ప్రతిరోజు వేయడం కనుక మనము ఒక అలవాటుగా మార్చుకుంటే కనుక అది మనకి అలవాటైపోతుంది. కాబట్టి మన దగ్గర ఉన్నా లేకపోయినా ప్రతిరోజు ఉన్న రోజు ఎక్కువ, లేని రోజు తక్కువ వేసుకోవడం అనేది మనకి అలవాటైపోతుంది. ఆ అలవాటుని మనము కంటిన్యూగా అలాగా ఫాలో అయిపోతాము. ఆ మనం కంటిన్యూ చేస్తున్న అలవాటు ఏదైతే ఉందో అది ఏదైనా కారణాల వల్ల మనం మధ్యలో కనుక డిస్కంటిన్యూ చేసినా మళ్ళీ కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోవాల్సిందే. అయితే మనకి ఇక్కడ ఏంటంటే మనం మంత్లీ ఒక స్పెసిఫిక్ అమౌంట్ కనుక మనం సేవింగ్స్ కనుక చేసుకోగలం అనుకోండి, అప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే కనుక ఒక చిట్స్ ప్లాన్ చేసుకోవచ్చు. ఏంటంటే చిట్స్ కానీ, లేదంటే ఆర్డీలు కానీ, అంటే పోస్ట్ ఆఫీస్లో ఆర్డీలు కానీ, లేదంటే ఎస్ఐపి కట్టుకోవడం కానీ, మ్యూచువల్ ఫండ్స్ గురించి కొద్దిగా అవగాహన తెచ్చుకొని ఎస్ఐపిల్లో ఇన్వెస్ట్ చేసుకోవడం కానీ అలాంటివి చేయొచ్చు. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే కనుక మనం చేసే అమౌంట్కి ఏదైతే ఉందో దానికి మనకి కొద్దిగా ఇంట్రెస్ట్ యాడ్ అయ్యి మనం చేసే అమౌంట్ అన్నది కొద్దిగా ఎక్కువ ఎక్కువ మొత్తం అవుతుంది. మనం ఇంట్లో చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి పెద్దగా ఇంట్రెస్ట్ అనేది ఏమీ రాదు కదా. మనం చేసే మనం చేసే సేవింగ్స్ లాంగ్ టర్మ్ చేస్తున్నాము, అలా ఇంట్లో చేస్తున్నాము అనుకోండి, మనం చేసే డబ్బుకి విలువ తగ్గుతుంది, పెరగదు. సో అందుకనే మనం మంచిగా లాంగ్ టర్మ్ చేస్తున్నాము అలాంటప్పుడు ఇలాగ చిట్స్ కానీ ఆర్డీస్ కానీ అయితే ప్లాన్ చేసుకోండి. మనకి ఇంట్రెస్ట్ కలుస్తుంది కాబట్టి మనీ అనేది గ్రో అవుతుంది.
ఇంకో కొంతమంది ఏంటంటే కనుక మనము మంత్లీ ఒక స్పెసిఫిక్ అమౌంట్ మనం సేవింగ్స్ చేయలేము. అలాంటప్పుడు మనము ఇంకా పొదుపు చేయలక్కర్లేదా, అది పొదుపు గురించి అసలు ఆలోచించే పనే లేదా అంటే ఖచ్చితంగా మనము పొదుపు గురించి ఆలోచించాలి. ఎందుకంటే మనకి ఈరోజు మనము ఏదైతే పొదుపు చేస్తున్నామో అది తర్వాత మరుస ఫ్యూచర్లో మనకి ఎంతో అది హెల్ప్ అవుతుందన్నమాట. సో అందుకనే మనము ఎంత చేయగలిగితే అంత మంత్లీ అమౌంట్ అనేది స్పెసిఫిక్ అమౌంట్ చేయలేని వాళ్ళు డైలీ మనము ఎంతో కొంత ఒక ముంత కానీ లేదంటే ఏదైనా హుండీ అంటారు కదా కొన్ని కొన్ని ప్లేసెస్లో, అలా హుండీ కానీ పెట్టుకొని దాంట్లో మనము వేయగలిగినంత, మనము ఈరోజు పది రూపాయలు వేయగలుగుతున్నాం, ప్రాబ్లం ఏం లేదు వేసుకుందాం. అదే ఇరవై రూపాయలు వేయగలుగుతున్నప్పుడు ఇరవై, అలాగా మనం వేసుకుంటా ఉంటే కనుక మనకి ఆ అలవాటు కంటిన్యూ చేసుకుంటా ఉంటే మన దగ్గర అమౌంట్ అనేది ఎలాగోలాగా ఉంటుంది. దాంట్లో వేయడానికి మనమే ఆటోమేటిక్గా ఏదైనా వేస్ట్ ఖర్చు పెడుతున్నామంటే ఆటోమేటిక్గా లేదు ఈరోజు నేను అమౌంట్ ముంతలో వేయాలి అని చెప్పేసి తీసి పక్కన పెట్టేస్తాం. అట్లాగా ఒక ముంత కానీ హుండీ కానీ పెట్టుకొని అందులోనే అది ఫిల్ అయ్యే వరకు అమౌంట్ వేసుకోవడం. అప్పుడు అమౌంట్ అనేది దాంట్లో ఫిల్ అయిపోయిన తర్వాత మనకి తెలుస్తుంది కదా, ఓ ఇంత వేసేసాము, ఇది ఫుల్ అయిపోయింది, మనకి అమౌంట్ అనేది ఎంత వస్తుంది అని చెప్పి దాన్ని కొద్దిగా బ్రేక్ చేసుకొని దాంట్లోంచి అమౌంట్ అనేది తీసుకొని గోల్డ్ కాయిన్స్ కొనడం అనేది అలవాటు చేసుకోవడం. ఒకవేళ ఏదైనా అవసరం ఉంది, సిల్వర్ ఆడపిల్లలు ఉన్నారు లేదంటే సిల్వర్ అవసరం ఉంది అనుకుంటే మాత్రం సిల్వర్ అయితే తీసుకోండి. అలాగా లేదు ఆడపిల్లలు లేరు మనకి అంత సిల్వర్తో అవసరం లేదు అనుకుంటే మాత్రం గోల్డ్ మీదే ఇన్వెస్ట్ చేసుకోండి. మ్యాక్సిమం గోల్డ్ కాయిన్స్ చేసి తీసుకోవడమే అలవాటు చేసుకోండి. అలా గోల్డ్ కాయిన్స్ తీసుకున్నవి తీసుకో ఏం చేయొచ్చు అంటే ఆర్నమెంట్గా మళ్ళీ కొద్దిగా ఎక్కువ కాయిన్స్ అయిపోయిన తర్వాత ఒక sixteen grams twenty four grams అలాగ అయిపోయిన తర్వాత ఆర్నమెంట్ చేయించేసుకోవడం. ఎందుకంటే ఆర్నమెంట్గా ఉంటే మనకి ఏదైనా అవసరం అయితే గబుక్కున బ్యాంక్లో పెట్టి లోన్ తెచ్చుకోవచ్చు కాబట్టి. మనము సిల్వర్ కూడా రేటు పెరుగుతుంది కదా అని చెప్పి సిల్వర్ కొనడంలో తప్పేం లేదు. కాకపోతే ఏంటంటే మనకి ఏదైనా అవసరమైతే సిల్వర్ని బ్యాంక్లో పెట్టి లోన్ అయితే తెచ్చుకోలేము కదా. సో అలాగా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకోవడం అలవాటు చేసుకోండి. అయితే మనకి ఏంటంటే కనుక రెండు మూడు సంవత్సరాల క్రితం మనం ఏదైనా ఒక బంగారం కొంటే కనుక ఆ కాయిన్ విలువ ఎంత ఉంది, ఇప్పుడు కొనాలంటే మనం ఈ కా ఇప్పుడు ఎంత మనం పెట్టి కొనాలి అన్నది మనం చెక్ చేసుకుంటే కనుక ఇప్పటికైనా మనం రియలైజ్ అయ్యి గోల్డ్ అన్నది చిన్నగా అర గ్రామ్ కూడా ఇప్పుడు మనకి మార్కెట్లో అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి ఎంత దాస్తే అంత గోల్డ్ కొనడం అనేది అలవాటు చేసుకోగలుగుతాం. ఫర్ సపోజ్ ఎవరైనా మన నైబర్స్ కానీ ఎవరైనా సరే మా ఏదైనా గోల్డ్ కొనుక్కున్నారు లేదా ఇంకేదైనా కొనుక్కున్నారు, మనం కొనుక్కోలేకపోతున్నాం అని చెప్పి బాధ ఏమీ పడద్దు. పాజిటివ్గా ఉండండి. ఏదైనా గోల్ అనేది ఫిక్స్ చేసుకోండి. మనం ఇది కొనాలి లేదా ఇంకోటి ఫలానా కొనాలి అని గోల్ ఫిక్స్ చేసుకొని సేవింగ్స్ అనేది చేసుకోండి. మనం ఫిక్స్ చేసుకున్న గోల్స్ ఏవైతే ఉన్నాయో అవి తొందరగా రీచ్ అవ్వడానికి ఈ సేవింగ్స్ ఉపయోగపడతాయి. మనం గోల్ అన్నది మనం ఫిక్స్ అయితేనే మనం ప్లానింగ్ అనేది చేసుకొని ఏదైనా కొనుక్కోగలుగుతాము, లేకపోతే కొనుక్కోలేం. ఇంకోటి ఏంటంటే కనుక మనకి బ్యాంక్లో ఎఫ్డీస్ చేసుకోవడం కూడా అలవాటు చేసుకోండి.
ఏంటంటే మనకి ఒక పదివేల నుంచి మనం ఎఫ్‌డి చేసుకోవచ్చు. లిక్విడ్ కోసం ఏదైనా మనకి ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేసుకోలేకపోతే ఇప్పటికీ కూడా ఆ ఈ లిక్విడ్ కోసం ఇలాగ ఎమర్జెన్సీ ఫండ్‌ని క్రియేట్ చేసుకొని ఉంచుకోండి. అది హెల్త్ ఇన్స్యూరెన్స్‌తో పాటు ఇది ఏంటంటే మనకి ఒక ముప్పై వేలు నలభై వేలు అలా మన స్తోమతకు తగ్గట్టు మనం చేసిన ఈ ఎఫ్‌డీస్ ఏవైతే ఉన్నాయో ఇంకా ఆ అమౌంట్ అది మనది కాదు అనుకోని దాన్ని ముట్టుకోకూడదు. ఇంకా అలాగా అట్టు పెట్టేయాలి. ఇంకా మనమే ఆ వేసిన సంగతి కూడా మర్చిపోవాలి. అలాగా లిక్విడిటీ అన్నది క్రియేట్ చేసుకోండి. ఇట్లాగా మనం గనక ఏదైనా సేవింగ్స్ అనేవి చేయలేనప్పుడు ఇట్లాగా పాజిటివ్‌గా తీసుకొని సేవింగ్స్ ప్లాన్ చేసుకుంటే గనక ప్రెజెంట్‌తో పాటు ఫ్యూచర్‌లో కూడా సంతోషంగా అయితే ఉండగలుగుతాం. ఒకటైతే గుర్తుపెట్టుకొని మనం చేసే అనవసరపు ఖర్చు ఏదైతే ఉందో ఆ అనవసరపు ఖర్చు ఒక గంట, ఒక రోజు మనకి ఆనందాన్ని ఇవ్వచ్చు. కానీ మనం పెట్టే ఈ అనవసరమైన ఖర్చుల వల్ల ఫ్యూచర్‌లో మనం ఎంత సఫర్ అవ్వాల్సి వస్తుంది అని చెప్పేసి ఒక్కటైతే గుర్తుపెట్టుకొని మనం చేసే డబ్బు ఖర్చు అన్నది ఆలోచి ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.